మేము ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకోటి అయింది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వినాయక చవితి వచ్చిందని చెప్పేసి పందిరికాడికి మట్టి కావాలంటే వచ్చాము. ఇక్కడ చూస్తే ఏమో ట్రాక్టర్ అయితే ఇరుక్కోపోయింది. ఎంత ట్రై చేసినా అయితే బండి అయితే బయటకు రావట్లేదు. చూడండి ఏ విధంగా ఇరుక్కోపోయిందో. ఈ పక్క అనుకుంటే రెండో పక్క కూడా భయంకరంగా అయితే ఇరుక్కోపోయింది. దీన్ని ఎట్లా రన్ చేసినా అయితే ముందుకైతే రావట్లేదు. ఇంక ఇలా కాదని చెప్పేసి అయితే ఇంకా వేరే ట్రాక్టర్ని అయితే పిలిపించాము. చూడండి అయితే ఎంతసేపటికి ముందు నుంచి ట్రై చేసే రావట్లేదని చెప్పేసి అయితే ఈసారి వెనకటి నుంచి అయితే ట్రై చేసాము. చూడండి వేరే బండికి ఆ బండికి ఏ విధంగా చైన్లు అయితే వేస్తున్నారు. ఇంకా చివరికి అయితే చైన్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బండిని చూడండి ఏ విధంగా లాగుతున్నారు. ఇక మొత్తానికి బండి అయితే బయటకు వచ్చేసిందండి. ఇక మా వాళ్ళందరికీ ఆ బండి బయటకు వచ్చేసిందని ప్రశాంతంగా ఉంది. ఇంకైతే మేము ఇంకా మట్టి కొట్టడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మట్టి కొట్టేసిన తర్వాత బండికి ఇంకైతే ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా రేపు ఇంకో అప్డేట్ అయితే ఇస్తానండి పందిరికాడ ఏ విధంగా చేసాము అన్నది.